హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గత 3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఇప్పటికే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఎటికెలకి మనకు ప్రమాదవశాత్తు ఈ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనము తీరమైతే దాటిందనమాట, ఈ యొక్క వాయుగుండము. సో అయినప్పటికీ కూడా మనకు రానున్నటువంటి 2 రోజుల పాటు అక్కడక్కడ కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. సో కొన్ని చోట్ల ఈ నెలాఖరు వరకు కూడా వర్షాలు అనేటువంటివి అయితే తప్పవు అన్నట్లయితే చెప్తూ ఉన్నారనమాట. నేను మీకు ఈ వీడియోలో వచ్చేసి తాజాగా ఇవాళ రోజున మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి, సో ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అయితే పడతాయి, ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అయితే పడవు, ఓకేనా? ఈ వివరాల గురించి అయితే మీకు క్లియర్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి డైలీ ఇటువంటి వెదర్కు సంబంధించినటువంటి అప్డేట్స్ మీరైతే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. రెగ్యులర్గా అయితే నేను డైలీ కూడా వెదర్కు సంబంధించి ఒక వీడియో అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను ఛానల్ నుంచి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో గత 3-4 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఇప్పటికే ఎక్కడికెక్కడ మొత్తం కూడా రోడ్లు మొత్తం కూడా జలమయమైతే అయిపోయినాయన్నమాట. ఫుల్గా వాటర్ అనేటువంటివి అయితే వచ్చేస్తున్నాయి, చెరువులు గుంటలు మొత్తం కూడా నిండిపోయినాయన్నమాట. ఓకేనా? సో ఈ సమయంలో మనకు మరొక ఉపరితల ఆవర్తనమైనటువంటిది అంటే వాయుగుండం అనేటువంటిది అయితే వచ్చిందనమాట. సో అది ప్రమాదవశాత్తు తీరం అయితే దాటేసింది. దీని ప్రభావం వచ్చేసి అంత ఎఫెక్ట్ అయితే తెలుగు రాష్ట్రాల మీద అయితే చూపించలేదు, బట్ కొన్ని జిల్లాలు అయితే చూపించింది అనమాట. ప్రత్యేకించి అందులో తెలంగాణ రాష్ట్రంలో, ఓకేనా, ఉత్తర తెలంగాణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కొన్ని జిల్లాలకు సంబంధించి కొంచెం భారీగానే వర్షాలు అనేటువంటివి అయితే కురిశాయన్నమాట. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చూసుకుంటే కోస్తాంధ్ర ప్రాంతాల్లో కూడా భారీ ఎఫెక్ట్ అయితే తగిలింది ఈ యొక్క వాయుగుండం ప్రభావంతో. బట్ ఎటకెలకి ఈ వాయుగుండం వచ్చేసి తీరం అయితే దాటిందనమాట. అయినా కూడా మనకు కొన్ని కొన్ని జిల్లాల్లో వర్షాలు అనేటువంటివి అయితే ఉంటాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. సో బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం అయితే మనకు ఎటకెలకి తీరం అయితే దాటిందనమాట. దీంతో ఇవాళ రోజున మనకు రాత్రికి సంబంధించి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఉత్తర కోస్తాంధ్ర రాయలసీమలో భారీ వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తాయని ఐఎండీ శాఖ అయితే తెలియజేస్తూ వచ్చింది. సో అదేవిధంగా మత్స్యకారులు ఎవరిని కూడా చేపల వేటకైతే వెళ్ళొద్దని, సో వరద వచ్చేటువంటి ప్రాంతాల్లో ఎవరిని కూడా ఉండొద్దని హెచ్చరికలు అయితే జారీ చేసిందనమాట. ఓకేనా? దీంతో పాటుగా మనకు తెలంగాణ రాష్ట్రంలో కూడా చూసుకుంటే కొన్ని కొన్ని ప్రాంతాలకు వర్షాలు అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట ఇవాళ రోజున. సో మ్యాక్సిమం మనకు హైదరాబాద్ నగరంలోనే గత 3-4 రోజుల నుంచి అక్కడక్కడ వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయి కొన్ని కొన్ని ఏరియాలకు సంబంధించి చూసుకున్నట్లయితే. సో దానివల్ల ప్రజలు కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఈరోజు రాత్రికి మనకు తెలంగాణ రాష్ట్రంలో వెదర్ వచ్చేసి ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ వర్షాలు ఎటువంటివి అయితే పడవచ్చు మ్యాక్సిమము సో అని చూసుకున్నట్లయితే ఈ మహారాష్ట్రకి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాలకు వర్షపాతం అయితే ఎక్కువగానే ఉండొచ్చు అనమాట మ్యాక్సిమం. సో ఈ యొక్క వాయుగుండం తీరం దాటేసినప్పటికీ కూడా మనకు వర్షాలు అయితే పడతాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. అక్కడక్కడ, అన్ని చోట్ల కాదండి, అక్కడక్కడైతే పడతాయి. హైదరాబాద్ కావచ్చు, ఖమ్మము, కొత్తగూడెము, రామగూడెం, మనకు కాశగూడెం కావచ్చు, దాని తర్వాత జమ్మిగుంట, జగిత్యాల ఈ యొక్క ప్రాంతాల్లో వర్షాలు ఒక మోస్తారు నుంచి కొంచెం మెండగైతే పడవచ్చు అనమాట. దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చూసుకుంటే ఈ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు అక్కడక్కడ జల్లులతో కూడుకున్నటువంటి వర్షాలు, అదేవిధంగా ఈదురుగాలు కూడా వీచే ఛాన్స్ అయితే ఉండొచ్చు అని చెప్తూ ఉన్నారనమాట. నెక్స్ట్ దీంతో పాటుగా కోస్తాంధ్ర ప్రాంతాలు ఈ రాజమహేంద్రవరము, విశాఖపట్నము, తుని, ఏలూరు, విజయవాడ, పాలకొల్లు, మచిలీపట్నము ఈ ప్రాంతాలకు కూడా ఒక మోస్తారు నుంచి కొంచెం మెండుగా వర్షాలు అనేటువంటివి అయితే పడతాయని చెప్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో మనకు వెదర్ అప్డేట్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ రోజుకు సంబంధించి. సో మీకు క్లియర్గా అయితే చెప్పాను ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అయితే పడతాయి అనే విషయం గురించి. సో మ్యాక్సిమం రేపు మార్నింగ్ కూడా కొన్ని కొన్ని ఏరియాస్లలో వర్షాలు అనేటువంటివి అయితే పడవచ్చు. బట్ అంత ఎఫెక్ట్ అయినటువంటి ఎంత భారీ వర్షాలు అయితే కురవు, ఒక తేలికపాటి నుంచి కొంచెం చెదురుమదురు వర్షాలు అయితే కురవచ్చు అనమాట. ఓకేనా? బట్ మబ్బులు అయితే ఉంటాయి మనకు మ్యాక్సిమం క్లైమేట్ వచ్చేసి చల్లగా అయితే ఉండొచ్చు అనమాట. సో చాలా రోజుల తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ రోజునైతే ఎండ అనేటువంటిది రావడం అయితే జరిగింది. బట్ రేపటి రోజున కూడా క్లైమేట్ వచ్చేసి ఇదే విధంగా అయితే ఉంటుంది, మబ్బులతో కప్పబడి. ఓకేనా? సో నేను రేపటికి సంబంధించి వెదర్ గురించి అయితే రేపు మరొక వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అప్పుడైతే డిస్కస్ చేసుకుందాం రేపటికి సంబంధించినటువంటి వెదర్ గురించి. ఓకేనా? Thanks for watching this video.